నిన్న నైట్ అయితే వాన కొట్టింది. ఇప్పుడైతే ఈ దగ్గరికి వచ్చినాం. చూద్దాం మనకు లోపల ఎట్లుంటుంది కల్లు. మడ్డి అవుతుంది కానీ చూద్దాం కల్లు ఎట్లుందో మీకు చూపిస్తా. ఎంత నీట్గా తీసి చూపిస్తా. చూడండి ఎట్లుందో. చూడండి మన ఈత చెట్టు అయితే ఇంకా కొంచెం లైట్ గుర్తు వస్తుంది కానీ కొంచెం కళ్ళు చూడండి ఎన్ని వాటర్ పోయినాయి. మన కల్లు కావాలట, ఆయన నీళ్ళ కల్లు పోయినాం. చూడండి ఎట్లుందో, మస్తుంది ఇది. ఇది మన అదృష్టం ఇలా వానదేవుడు కరుణించిండు, అందుకే కల్లు ఎక్కువైంది మనకి. అలా చూడండి ఇలా నిండింది మనకు దేవుడు బిరిగిన కల్లు అయితే చూసేది అలా. అయ్యో వానదేవుడు కదిలించిండ్రా, కళ్ళంతా కింద పోతుంది. అయ్యో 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 అయ్యో, దొట్టి మొత్తం ఖాళీ. ఓం నమః శివాయ. ఇంకేం చేయలేం, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరు అంతే.